ప్రతిదిన పరలోక మన్నా నవంబర్ ఇరవై. మీరిట్టి క్రియలు చేయువారైతే ఎప్పుడునూ తొట్రిల్లరు. రెండో పేతురు ఒకటి పది. మన అతిక్రమములను మరుగు చేయుటకు మరియు మన అనుదిన అపరాధములకు పరిహారము చెల్లించు క్రీస్తు యొక్క నీతిని లక్ష్యపెట్టక ఇట్టి క్రియలను సం సంపూర్ణముగా చేసినను ఇంద్రియ నిగ్రహము కలుగుదు కలగదు. అయితే మన విశ్వాసమును క్రీస్తు యొక్క నీతిలో పెట్టిన ఎడల మరియు మన సామర్థ్యము మట్టుకు ఈ కృపలను మనము అభివృద్ధి చేసుకున్నట్లయితే మనము తొట్రిల్లము. మనము చేయు చేయగలిగి గలిగినవన్నీయు మనము చేయనప్పటికీ మనము ఇంకనూ మన నీతిని నమ్ముటకు ధైర్యము లేని ఎడల నిష్ఫలమైన పనివారుగానే ఉన్నాము. కానీ క్రీస్తునందు విశ్వాసము ద్వారా మనదైన సరిపోయిన దుస్తులలో స్థిరమైన శ్రద్ధ ద్వారా వ్యవహరించవలెను. క్రీస్తు యొక్క నీతి పాపమును విడిచి పెట్టుటకు కోరుకొననట్టి వారికే చెందునని మరియు పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువును చూడడు అను లేఖనమును అనుసరించి తెలుసుకొనుచు మన స్వంత రక్షణ కొరకు భయముతోనూ వణుకుతోనూ వ్యవహరించ వ్యవహరించవలెను. హెబ్రీ మూడు ఒకటి నుండి ఆరు.
ఈరోజు డీప్ డైవ్కు స్వాగతం. మన ముందు డైలీ హెవెన్లీ మన్నా నుండి ఒక చిన్న వ్యాఖ్యానముంది. ఇది రెండు పేతురు ఒకటి పాయింట్ పదవ వచనం మీద ఆధారపడింది. ఆ వచనం ఏమంటుందంటే, మీరు ఈ కార్యములు చేసిన ఎడల ఎప్పుడునూ తొట్రిల్లరు, అంటే ఎప్పుడూ పడిపోరు అని. ఇది వినడానికి చాలా సింపుల్గా ఒక ఫార్ములాలాగా ఉంది కదూ?
అవును, వినగానే మనకు వెంటనే వచ్చే ప్రశ్న, అసలు ఈ కార్యములు అంటే ఏమిటి? మనం ఏ తప్పు చేయకుండా పరిపూర్ణంగా ఉండాలన్న దానర్థం. ఎందుకంటే ఎప్పుడూ పడిపోకుండా ఉండడం అనేది ఆ, మానవ మాతృలకు సాధ్యమేనా?
నిజమే, సరిగ్గా అక్కడే నాక్కూడా సందేహమొచ్చింది. పరిపూర్ణంగా ఉండాలి అనే ఆలోచనే చాలా ఒత్తిడిని కలిగిస్తుంది. కాని ఈ వ్యాఖ్యానం ఆ ఆలోచనను పూర్తిగా పక్కన పెట్టుతోంది. ఇది మన స్వంత పనుల గురించి కాదని చెబుతోంది. అవునా?
ఖచ్చితంగా. ఇది మన పరిపూర్ణత గురించి కానే కాదు. మనల్ని స్థిరంగా నిలబెట్టేది మన సొంత ప్రయత్నం కాదని, అదే క్రీస్తునీతి అని పిలువబడే దానిపై ఆధారపడటమని ఈ వ్యాఖ్యానం చాలా స్పష్టంగా చెప్తోంది.
ఆ క్రీస్తు నీతి.
అవును, అది మన తప్పులను, మన బలహీనతలను కప్పివేస్తుంది.
క్రీస్తు నీతిని ఒక విశాలమైన వస్త్రంతో పోల్చింది. అంటే ఆ వస్త్రం మన లోపాలన్నిటినీ కప్పివేస్తుందన్నమాట. ఆ ఆలోచన వింటుంటేనే చాలా ఊరటగా ఉంది.
సరిగ్గా అదే. కాని మనము ఆ ఊరటలో స్థిరపడిపోకముందే ఈ వ్యాఖ్యానం మనల్ని మరోవైపుకు తిప్పుతుంది.
అంటే?
కేవలం విశ్వాసంతో ఆ వస్త్రాన్ని ధరిస్తే సరిపోదు, మనం కూడా మన శక్త్యానుసారం అన్ని సద్గుణాలను పెంపొందించుకోవాలి అని గట్టిగా చెప్తోంది. ఇక్కడే అసలైన చిక్కుముడి మొదలవుతోంది.
ఒక్క నిమిషం, ఇది కొంచెం గందరగోళంగా ఉంది. ఒకవైపు నా తప్పులన్నీ కప్పివేయబడ్డాయని చెప్తూనే మరోవైపు నేను కష్టపడి సద్గుణాలను పెంపొందించుకోవాలి అని అంటోంది. నా సొంత ప్రయత్నాలు అవసరం లేనప్పుడు మళ్ళీ ఈ కష్టమంతా ఎందుకు? ఒకటుంటే రెండోది అనవసరం కదా.
మీరు అడిగిన ప్రశ్నలోనే ఈ వ్యాఖ్యానం యొక్క అసలు సారాంశముంది. ఇది ఒకటి లేదా ఇంకొకటి కాదు.
ఓకే.
ఇది ఇది మరియు అది కూడా అనే విషయం. ఆ రెండింటి మధ్య ఉన్న ఒక టెన్షన్లోనే మనం జీవించాలని ఇది సూచిస్తోంది. ఆ వస్త్రం మనకు ఉచితంగా లభించినప్పటికీ దాన్ని మనం తేలిగ్గా తీసుకోకూడదు. పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధతను అనుసరించాలని నిజంగా కోరుకునే వారికే ఆ నీతి వర్తిస్తుందని ఈ వ్యాఖ్యానం స్పష్టం చేస్తుంది.
ఓ, అంటే మన ప్రయత్నం ఆ నీతికి అర్హత సంపాదించడానికి కాదన్నమాట.
కాదు, ఆ నీతికి కృతజ్ఞతగా చేసే ఒక ప్రతిస్పందన.
అంటే మన ప్రయత్నమనేది దేవుని కృప పట్ల మనకున్న నిబద్ధతకు నిదర్శనమన్నమాట. వ్యాఖ్యానంలో భయంతో వణుకుతో మీ స్వంత రక్షణను మీరే కొనసాగించుకోవాలి అనే మాట కూడా ఉంది. ఇది వినడానికి చాలా తీవ్రమైన హెచ్చరికలా అనిపిస్తోంది. విశ్రాంతిగా ఉండాల్సిన చోట భయం, వణుకు ఎందుకు?
అదే అదే ఈ ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న వైరుధ్యం. ఒకవైపు దేవుని కృపమీద పూర్తి నమ్మకంతో విశ్రాంతిగా ఉండాలి.
అవును.
మరోవైపు ఏమరపాటుగా ఉండకుండా మన బాధ్యతను మనం నెరవేర్చాలి. అందుకే ఈ వ్యాఖ్యానం ప్రకారం మనం చేయగలిగినదంతా చేసిన తర్వాత కూడా మనం నిష్ప్రయోజనమైన దాసులమే అని అనుకోవాలి.
ఆ తర్వాత కూడా
అంటే మన కష్టాన్ని చూసి మనం గర్వపడకూడదు. మనల్ని నిలబెడుతున్నది కేవలం దేవుని నీతే అని గుర్తుంచుకోవాలి.
కాబట్టి అసలు విషయమేమిటంటే కృప మరియు ప్రయత్నం మధ్య సమతుల్యతను సాధించడం కాదు, ఆ రెండిటి మధ్య ఉన్న టెన్షన్లో జీవించడం.
ఖచ్చితంగా.
మనం పడిపోకుండా ఉండాలంటే మన స్వంత బలం మీద కాకుండా దేవుని కృప మీద ఆధారపడాలి. అదే సమయంలో ఆ కృపను పొందినందుకు ప్రతిఫలంగా మన వంతు ప్రయత్నం మనం చెయ్యాలి.
సరిగ్గా చెప్పారు. ఈ చిన్న వ్యాఖ్యానం నుండి మనం గ్రహించాల్సిన పెద్ద విషయమే ఇదే. ఆధ్యాత్మిక స్థిరత్వమనేది మనం పరిపూర్ణంగా మారడం వల్ల రాదు.
అది దైవిక కృప మరియు దానికి మనమిచ్చే మానవ ప్రతిస్పందన, ఈ రెండిటి మధ్య జరిగే ఒక డైనమిక్ ప్రక్రియ అన్నమాట.
ముగింపుగా శ్రోతల కోసం ఒక ఆలోచనను వదిలిపెడదాం. పాపాన్ని విడిచిపెట్టాలని కోరుకునేవారికి ఈ నీతి వర్తిస్తుందని ఈ వ్యాఖ్యానం చెబుతోంది కదా. ఇది ఒక ఆసక్తికరమైన ప్రశ్నను లేవనెత్తుతోంది.
అదేమిటంటే,
దేవుని కృపను పొందడానికి మంచిగా ఉండాలనే ఆ కోరిక ఒక ముందస్తు షరతా, లేక ఆ కోరిక పుట్టడమే దేవుని కృప మనపై పనిచేస్తోందనడానికి మొదటి సంకేతమా?
మంచి ప్రశ్న.
ఈ వ్యాఖ్యానం దీనికి సమాధానం ఇవ్వలేదు, మన ఆలోచనకే వదిలేసింది.